Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంలో శివలింగం ధ్వంసం కేసులో నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో అమలాపురంలోని జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ రాహుల్ మీనా మాట్లాడారు.
ఈరోజు ఇది రీసెంట్గా మన భీమేశ్వర స్వామి టెంపుల్ ద్రాక్షారామంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి ఇది ప్రెస్ మీట్ పెట్టాము. ఆన్ 30th, మొన్న అంటే 30th of December morning around 6 AMకి మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ అక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ పాండ్ దగ్గర ఉన్న ఒక శివలింగంకి ఎవరైనా పాడి చేశారు, ఇది అలా అంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది ఇన్ఫర్మేషన్ మీద బేస్ చేసుకొని వెంటనే మా పోలీస్ టీమ్స్ అక్కడ రెస్పాండ్ అయ్యారు. వెంటనే మేము కూడా వాళ్ళకి 6 టీమ్స్లో ఫామ్ చేసి అంత చుట్టుపక్కల ఉన్న అంత సీసీటీవీ కెమెరాస్కి వెరిఫై చేసుకోమని చెప్పాము. So all our teams, they verified all the CCTV cameras in the nearby areas. అది సీసీటీవీ కెమెరాస్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఒక్కొక్క సీసీటీవీ నుంచి we got one footage in which ఒక పర్సన్ అక్కడ near by that pond and that area కొంచెం లాయిటరింగ్ చేసినప్పుడు ఒక పర్సన్ ఫుటేజ్ దొరికింది. That person was seen going inside the temple through one gate and coming back within the span of 15 to 20 minutes. అది సీసీటీవీ కొంచెం డీటెయిల్డ్గా మనకి వెరిఫై చేస్తే we identified one person by the name Seelam Srinivas. అతను అంటే రామచంద్రపురం మండలం తొట్టపేట విలేజ్ నుంచి ఉన్నారు. అతనికి based on the scooty in which he has come and his clothes మేము ఐడెంటిఫై చేసి అతనికి we have caught him. అది తర్వాత అతనికి బ్యాక్గ్రౌండ్ చూస్తే ఈ కొంచెం పర్వర్టెడ్ మైండ్ లాగా కనిపిస్తున్నారు. ప్రీవియస్లీ కూడా అతనికి ఒక లాయర్తో గొడవ ఉండినప్పుడు ఒక హ్యూమన్ ఎక్స్క్రీటాకి ఒక బ్యాగ్లో పెట్టి అతని మీద అతని ఇంటికి మీద అక్కడ పంపించడానికి అలా అంటే he has a previous history also. ఇది ప్రజెంట్ ఇష్యూలో ఏంటంటే అతనికి అక్కడ ఊరు పక్కన ఒక 2-3తో కొంచెం ఇది కెనాల్ గురించి ఒక డిస్ప్యూట్ ఉంది. అది దీంట్లో అది నేబర్తో ఒక ఇక్కడ టెంపుల్లో పనిచేసిన వాడు ఒక ప్రీస్ట్ అక్కడ వచ్చి పూజ చేస్తారు. అది చూసి అతని నుంచి కొంచెం రివెంజ్ భావనతో అక్కడ వెళ్ళి he has destroyed that శివలింగం.
సో అది కొంతమంది అంటే మీడియాలో ఏం సర్క్యులేట్ అవుతుంది అంటే is a converted Christian కానీ అలా అంటే ఏం లేదు. అతనికి చూస్తే అతని బాడీ మీద కొంచెం శివ్ భక్తులు లాగా ఉన్నారు, బాడీ మీద టాటూస్ కూడా ఉన్నాయి. So all that is not correct. He is like Hindu, devoted Hindu practicing this religion. అంతా మేము అతను దగ్గర నుంచి అంత బట్టలు ఏమి వేసుకున్నారు, అది టైంకి అతను స్కూటీ, వెపన్స్ కూడా ఏం యూజ్ చేశారు, ఇది అంతా సీజ్ చేయడం జరిగింది. And accordingly will produce him for remand. That's all. Thank you.
ఏ సమయంలో జరిగింది సార్ అది?
Political background ఏమైనా ఉందండి?
Political background ఏం లేదు అతనిది. Because of personal dispute with neighbours he has done this activity.
Sir, ఏ సమయంలో చేశాడండి? ఏ సమయంలో? టైం?
ఏ టైం అంటే సీసీటీవీ ఫుటేజ్ చూస్తే రాత్రి 1 AM around అదే టైంకి చేశారు.
అధికార పార్టీ లీడర్ అనుచరుడిగా చెప్తున్నారు. అధికార పార్టీ
అది
Follower of
అని అంటున్నారండి.
అలా అంటే ఏం లేదు.
ruling party అని.
అధికార పార్టీ అనుచరులు అంటున్నారు, ఎంతవరకు నిజం?
ఇది నిజంగా లేదు, అలాంటి ఏం ఇన్ఫర్మేషన్.
ఇప్పుడు ఒక్కరే ఉన్నారండి, వేరే వాళ్ళ ప్రమేయం ఉందా?
నేను ఒక్కరు వచ్చి ఒక్కరు చేశారు.
సార్, సీసీటీవీ ఫుటేజ్ మాకు ప్రొవైడ్ చేస్తారు.
మాకు ఇవ్వగలరా?
ఇది అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. ఎప్పుడైనా పాసిబుల్ ఉంటే will see if it can be given.
ఇప్పుడు ఆల్రెడీ సాక్షి.